నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you.
చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణం సూర్యానగర్లోని 1వ వీధి వద్ద ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా రోడ్లు బురదలతో నిండిపోవడం, గుంతల్లో నీరు నిలిచింది. ఇంటికి రావాలన్నా, పిల్లలను స్కూలుకు పంపాలన్నా ఇబ్బంది ఎదురవుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానికులు అధికారులకు, ప్రజాప్రతినిధులకు సమస్యను తెలిసినప్పటికీ ఫలితం శూన్యమని వెల్లడించారు. సీసీ రోడ్డు ఏర్పాటు కోసం వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరారు.
చిన్నగా రమ్మ పైన.
నాకు తెలిసి దాంట్లో నిలబడిపోయా, అది నీళ్ళలో నిలబడేసి. రా, మీరు రాండి కా, మీరు కూడా రావాలా, అందరూ రావాల్సిందే. మీకోసమే కదా, మా కోసమే.
బాగలేక అయిపోతుంది. సూర్యనగర్ ఫస్ట్ ఇది రోడ్డు బాగాలేదు, నీళ్ళు నిలిచిపోయి దోమలన్నీ పుట్టి ఆరోగ్యాలు బాగలేకపోతున్నాయి.
అబ్రి
అందరికీ ఇదే రోడ్డు అందరూ పడిపోతున్నారు.
2004 ఇంకా ఉన్నాము. మాకు 30 సంవత్సరాలు ఇంకా 2004 ఇంకా అర్జీలు పెట్టినాము. అధికారి మాకు లేదు. కంకర ఇసుక తోలినారు రోడ్డు వేసేదానికి, దాన్ని ఖాళీ చేసుకొని వెళ్ళిపోయినారు. మాకు చాలా ఇబ్బంది. ఇంపల్లి స్కూల్ ఉంది, నారాయణ స్కూల్ ఉంది, కృష్ణాడి చైతన్య ఉంది. ఈ స్కూల్ అందరికీ ఇట్లా పోయే రోడ్డు అందరూ పడిపోతున్నారు, ఒకరు కూడా సందేశలేదు.
చిత్తూరు జిల్లా.